వెల్కమ్ టు మా తెలంగాణ అల్వల్ సర్కిల్ మత్స్యబొల్లారం నూట ముప్పై డివిజన్ జొన్నవంట పరిధిలోని గంగా రెవెన్యూ కాలనీ పార్కు లో హైడ్రా మల్లేశ్వర్ ఆధ్వర్యంలో పార్కు చుట్టూ కంచె వేసి హైడ్రాబోర్డు ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ పార్కు స్థలాన్ని కొందరు కబ్జా చేసి అమ్మడానికి ప్రయత్నించడంతో ఆక్రమణకు గురి కాకుండా కాలనీలోని పార్కును కాపాడుకోవడం కోసం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ను కలిశామని దానికి తక్షణమే స్పందించి ఆల్వాల్ హైడ్రాస్య మల్లేశ్వర్కి చెప్పి బోటు ఏర్పాటు చేయనందుకు చేయించినందుకు రంగనాథ్ కు హైడ్రాస్ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో కళని సంక్షేమ సంఘం సభ్యులు విజయ్ రెడ్డి సురేందర్ వెంకటేష్ అనిదీప్ గౌడ్ ఎస్ రవీందర్ శిరీష కల్పన అరవింద్ తదితరులు పాల్గొన్నారు గంగా ఎవెన్యూ బిలాంగ్స్ టు దిస్ ఏరియా ఇట్ హాస్ పార్క్ ఏరియా ఆఫ్ టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ నైన్టీ టూ స్క్వేర్ యార్డ్స్ For the past nearly 10 to 15 years, a part of it was encroached by one Mr. Vidya Sagar and a few other families. And many representations did not help. But then later, our committee members took a great effort. They went to Hydra, and through the Commissioner Rang Ranganath, Rangana, we were able to move forward and save our land. And then now they have got, we have got back our land and through Mr Malesh we are able to develop this area. He is going forward to do a lot of development and because of this our children, grandchildren are going to enjoy this place. We have many small, small functions for which we had no land in this area. But now because of saving the uh, park area, we will be getting not only place for our children to play, to have free time, for elders to walk around. We need walking space, which we don't have. But with the park coming up, we will surely have walking space and uh, even children meeting, women meeting. So, it, a great thanks to Hydra for uh, getting back our park area and surely for all the people.

సగానికి పైగా కబ్జా చేయడం జరిగింది అలాంటి పార్క్ని మా అసోసియేషన్ స్ట్రాంగ్గా రిప్రజెంటే చేసి హైదరాబాద్ తీసుకెళ్లారు వాళ్ళు మాకు ఎంతో సహకరించి మనస్ఫూర్తిగా మా రంగనాథ్ సార్ గారికి మనస్ఫూర్తిగా చాలా చాలా థ్యాంక్స్ చెప్పుకున్నాను తను లేకపోతే ఈరోజు మా పార్క్ మాకు మిగిలేదు కాదు తను చేపట్టి ఖాళీ రంగనాథ్ సార్ చేపట్టి మా పార్క్ మాకు దక్కింది ఈ రోజున సార్ గారు ఇమీడియట్గా క్విక్ యాక్షన్ తీసుకొని ఈ పార్క్ చుట్టూ ఫెన్సింగ్ వేయడం జరిగింది వారికి కూడా మా కాలనీ తరఫున మా అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరుగుతుంది ఇక్కడ ఉన్న మా మిత్రులందరికీ కూడా ఇక్కడికి వచ్చేసి మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రులందరికీ కూడా మాకు సహకరించిన ప్రతి వ్యక్తికి కూడా మా హృదయపూర్వక మనవి చేస్తున్నాను ఈ మా పార్క్ మొత్తం కూడా రెండు వేల రెండు వందల పంతొమ్మిది స్క్వేర్ యార్డ్స్ అండి ఇంత పెద్ద పార్క్ ఎక్కడ కూడా లేదు ఇది ఒక మాకు ఆక్సిజన్ లాంటిది ఇదే పార్క్ లేకపోతే మాకు అసలు ఆక్సిజన్ అనేది దొరకపోతుండొచ్చు ఎందుకంటే మీరు చుట్టుపక్కల చూసిన అయితే ఇది మొత్తం కూడా కాంక్రీట్ జంగల్లా తయారవుతుంది అన్నీ కూడా హై రేస్డ్ బిల్డింగ్స్ సో దానివల్ల ఈ పార్క్ అనేది మాకు ఎంతో జీవం లాంటిది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి